మహాకుంభమేళ నాకు మీకు మనందరికీ ఆఖరి కుంభమేళ అవుతుంది. ఎందుకంటే ఈ మహాకుంభమేళ 12 కుంభమేళాల తర్వాత, అంటే 144 సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళ ఇది. కుంభ అంటే కుండ అని అర్థం. అలాగే మేళ అంటే అందరూ కలిసి ఉండడం అని అర్థం. క్షీరసాగర మదనంలో అమృతం కోసం దేవతలు మరియు రాక్షసుల మధ్య పోరు జరుగుతుంది. ఈ ఘర్షణలో అమృతకుండలోని 4 అమృత చుక్కలు ఈ భూమి మీద 4 చోట్ల పడ్డాయి. అందులో ఒకటి ఉజ్జయిని, 2 నాసిక్, 3 హరిద్వార్ అండ్ 4 ప్రయాగరాజ్. ఇప్పుడు ఈ ప్రయాగరాజ్లోనే మహాకుంభమేళా జరుగుతుంది. కుంభమేళాలు ఎన్నో రకాలు ఉన్నాయి. అందులో మొదటిది మాఘమేళా. ఇది ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరుగుతుంది. అండ్ దీని తర్వాత ప్రతి 3 సంవత్సరాలకు వచ్చేది కుంభమేళా. ఇది ఉజ్జయిన్, నాసిక్, హరిద్వార్ మరియు ప్రయాగరాజ్లోని ఏదో ఒక ప్రాంతంలో జరుగుతుంది. ఇది ఎలా డిసైడ్ చేస్తారంటే జూపిటర్ ఇంకా మూన్ అండ్ సన్ ఒకే లైన్లో అలైన్ అయి ఉన్నప్పుడు ఇది జరుగుతుంది. ఆ